అందరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పట్టీలు అయితే రానే వచ్చాయండి. ఫైవ్ మెటల్స్ తో చేసిన పంచలోహం రీస్టాక్ అయితే అయిందండి. ఒకసారి చూసేయండి. ఫైవ్ మెటల్స్ తో చేసిన పంచలోహాలు, బీడ్స్, బ్లాక్ బీడ్స్, అలాగే పంచలోహ తీగ. ఇక్కడ వచ్చేసి జుమ్కీలు అయితే పెట్టానండి. ఇదంతా కూడా ఒరిజినల్ ఫైవ్ మెటల్స్ తో చేసిన పంచలోహ పట్టీలు అండి. ఎప్పటి నుంచో బీడ్స్ కలెక్షన్ లో పట్టీలు కావాలి అని అంటున్నారండి, రానే వచ్చేసాయి. ఇవన్నీ కూడా ten and half eleven inches లో అయితే ఉంటుంది. అందరికీ కరెక్ట్ గా సరిపోయే సైజ్ అయితే ఉందండి. ఇదైతే thirteen hundred rupees plus shipping అయితే అవైలబుల్ గా ఉంది. ఇది బ్లాక్, ఇవి వచ్చేసి బీట్ వచ్చేసి పొడవుగా వచ్చింది. అలాగే ఇంకోటి చిన్నది కూడా షార్ట్ లో కూడా ఉంది. ఈ యాంకిల్ వచ్చేసేసి ఇది కూడా షార్ట్ లో ఇట్లా క్రిస్టల్ బీడ్స్ లాగా అయితే ఉంటుందండి. షైనింగ్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వితౌట్ పాలిష్ డైలీ యూజ్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇంకా మన బాడీలో పంచలోహ పట్టి వేసుకోవడం వల్ల మన బాడీ అబ్జర్వేషన్ అవ్వడం వల్ల మన హీట్ కూడా గుంజుతుంది కాబట్టి ఇవి డైలీ యూజ్ చేసుకోవచ్చు. దిష్టికి కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. Black beads thirteen hundred rupees. ఇదేమో చిన్న బీట్. ఇది ఒక మోడల్ అండి. ముత్యము పగడము బీడ్స్ ఇలా కూడా కావాలని కస్టమైజ్ చేపించుకుంటున్నారు. అదే విధంగా ఇలా అయితే వచ్చిందండి. ముత్యము పగడము బ్లాక్ బీట్ ఇలా కావాలి అన్నా కూడా చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. రీస్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసేసుకోండి. Thirteen hundred plus shipping. ఇంకొక బీడ్స్ కలెక్షన్ అండి. పింక్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫోటోకి అందట్లేదండి. చాలా నైస్ గా అయితే ఉంది డిజైన్. ఇది కూడా వితౌట్ పాలిష్ పంచలోహ పట్టీలు. ఇదేమో గ్రీన్ కలర్ బీడ్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి బీడ్స్ కలెక్షన్, చాలా బాగుంది. ఎవరికి ఏ కలర్ బీడ్స్ తో పట్టీలు కావాలనుకున్నా ఆ అది స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఎవరైనా సరే మెసేజ్ చేయండి, నో ఫోన్ కాల్స్ అండి. ఫోన్ కాల్స్కి ఎలవ్ లేదు. మీరు ఫోన్ కాల్ చేశారనుకోండి ఆర్డర్ లేట్ అయిపోతుంది. ఎందుకంటే ఫోన్స్ టైం సరిపోవట్లేదు కాబట్టి దాదాపు మెసేజెస్ చేయండి. ఎవరు ముందు మెసేజ్ చేస్తారో వాళ్ళకే ఎక్కువ అవకాశం ఉంటుందండి. కాబట్టి మెసేజ్ చేయండి, మెసేజ్కి రిప్లై ఇస్తాను. ఏదో ఫోన్లలో ఫోన్ కాల్ అయితే అస్సలు పాసిబుల్ అవ్వట్లేదండి. కాబట్టి త్వర త్వరగా ఎవరికైనా నచ్చితే వాళ్ళు మెసేజ్ చేయండి. మెసేజ్ కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ నైట్ ఎయిట్ వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటామండి మెసేజ్లలో. మళ్ళీ సండే రోజు no messages, no bookings and కాబట్టి అది ఒకసారి గమనించండి. లీఫ్ టైప్ లో ఉంటుంది. వీటికైతే ఇక్కడ గజ్జలు కూడా వచ్చాయి. ఇవి టెన్ ఇంచెస్ పట్టీలండి. ఇవి వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మోడల్ నచ్చితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఫాస్ట్గా బుక్ చేసేసేసుకోండి. ఇది ఒక మోడల్. ఇది టెన్ ఇంచెస్, లెవెన్ ఇంచెస్ రెండు రకాలుగా అవైలబుల్ ఉంది. రెండు సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఈ పట్టీలు వచ్చేసి పాలిష్లో ఉన్నాయండి. ఒకవేళ మనకి బాడీ అబ్జర్వేషన్ బట్టి పాలిష్ పోయినా సరే పంచలోహ మిగులుతుంది కాబట్టి చూసుకోండి, గమనించండి. With with polish.
చాలా నైస్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి జాలర్ లాగా ఉంటుంది, ఇట్లా వేలాడుతూ ఉంటాయి. ఇక్కడ సింబల్ వచ్చేసేసింది. ఇది ten inches eleven inches available గా ఉందండి. ఇది కూడా పట్టీలు same cost thousand rupees plus shipping అయితే ఉంటుందండి. లేట్ చేస్తే ఆలస్యం చేసిన ఆశాభంగం టైప్ లో అండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. చాలా మంది పట్టీలు కావాలి పట్టీలు కావాలని చెప్పి బాగా మెసేజ్ చేస్తున్నారు. రీస్టాక్ అయితే చేపించానండి. ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్, ఇది కూడా విత్ పాలిష్. ఇది ఒక మోడల్ అండి, ప్యూర్ పంచలోహ అండి. ఫైవ్ మీటర్స్ తో చేసిన పట్టీలు ప్లస్ పాలిష్. ఇది కూడా ten inches eleven inches available గా ఉందండి. ఇది కూడా థౌసండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఏ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మామిడి పిందెల్లో పట్టీలండి. చాలా అంటే చాలా నైస్ వర్క్ అండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. మీకు ఈ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. చేత కూడా గట్టి చేత అండి. ఇది చిన్న డాల్స్ లాగా వస్తుంది. మొత్తం ఫినిషింగ్ వైజ్ గా చూసినా క్వాలిటీ వైజ్ గా చూసినా కూడా ఫైన్ క్వాలిటీ అండి. ఇది ఇలా కూడా రెండు వైపులా కూడా ఇలా అయితే గజ్జలు అయితే ఉన్నాయండి. ఇవి వెయిట్ పరంగా కూడా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజ్లు అయితే వచ్చేస్తున్నాయండి. ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నా మీకు పట్టీలన్నీ కూడా త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మన బాడీ అబ్జర్వేషన్ బట్టి అండి, పంచలోహం తత్వం అనేది మారుతుంది కాబట్టి ఎవరైనా సరే బుక్ చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి హీట్ అనేది లాగుతుంది. ఇవి డైలీ యూజ్ చేసుకోవడం వల్ల మన బాడీలో వేడి లాగేస్తుంది. పట్టీలు, మెట్టెలు, రింగ్స్, బ్యాంగిల్స్ కూడా ప్రతిరోజు వేసుకోవడం వల్ల మన హీట్ లాగుతుందండి. దీనివల్ల మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much. Bye.